నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. సూర్యోదయం వలన పాపాలు నశించి దుఃఖాలు దూరమవుతాయి. అలాంటి సూర్య భగవానుణ్ణి ప్రత్యక్ష దైవంగా భావించి పూజించడం అనేది అనాది కాలం నుంచి ఉంది. సూర్య భగవానుణ్ణి పూజించే పాండవులు అక్షయ పాత్రను పొందారు. సత్రాజిత్తు శమంతకమణిని సాధించాడు. సూర్యుడి రథానికి ఒకే అశ్వం ఉంటుంది, దాని పేరు సప్త. ఒకే చక్రం ఉంటుంది, అదే కాలచక్రం. సూర్య భగవానుడు పన్నెండు మాసాలలో ఒక్కో మాసంలో ఒక్కో పేరుతో పన్నెండు రాసులలో సంచరిస్తూ ఉంటాడు. చైత్రంలో ధాత, వైశాఖంలో అర్యముడు, జ్యేష్ఠంలో మిత్రుడు, ఆషాఢంలో వరుణుడు, శ్రావణంలో ఇంద్రుడు, భాద్రపదంలో వివస్వంతుడు, ఆశ్వయుజంలో త్వష్ట, కార్తీకంలో విష్ణువు, మార్గశిరంలో అంశుమంతుడు, పుష్యంలో భగుడు, మాఘంలో పూష, ఫాల్గుణంలో పర్జన్యుడు పేరుతో సంచరిస్తుంటాడు.